నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న ప్రభుత్వ స్థలంలో సంచార జాతుల వారికి దుకాణాలు నిర్మించేందుకు బుధవారం మున్సిపల్ అధికారులు సన్నద్ధమయ్యారు. నక్కలోళ్లకు సంబంధించిన 12 కుటుంబాలకు ఈ ప్రాంతంలో దుకాణాలు నిర్మించేందుకు ప్లాన్లు వేసి పనులు చేసేందుకు సన్నద్ధమయ్యారు. అయితే మినీ ట్రక్ వాహనదారులు సిఐటియు నాయకులతో కలిసి ఆ పనులను అడ్డుకున్నారు. మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు దుకాణాలు నిర్మించేందుకు వేసిన స్థలంలో మినీ ట్రక్లను నిలిపి బైఠాయించి ఆందోళనకు దిగారు. ఇక్కడ దుకాణాలు నిర్మిస్తే తమ వాహనాలు పెట్టుకునేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని కూడా అన్నారు.
అక్కడ అది కాదయా, అక్కడ అసలు మీరు అక్కడ వద్దనుకున్నారనుకో, ఏఎల్సిఎం గ్రౌండ్ ముందుంది. దాని తర్వాత అంటే గవర్నమెంట్ అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు.
సార్, ఇది 50 కుటుంబాలు రోడ్డును పడే విషయం ఇది. మీరు వాళ్ళకి అవును బతుకు తెరువు ఏడ బండి
చూపిస్తున్నారు కదా, చెప్తున్నారు. వేరే దాంట్లో చూపిస్తున్నారు కదా.
మేము ఎక్కువ చేసుకుంటే
చూడు, కూర్చొని నువ్వు నిల్చొని చేస్తానంటే కుదరదు, కుదరదు.
పైకి.
పట్టుకో, అతను తీసుకోరు. మున్సిపాలిటీ చూసుకుంటారు, మీకు రాలేదు. ఈయన పెట్టుకున్నాడు పాప కూర్చుంటాడు. చెప్పాము, ఇక్కడికి వచ్చాడు, ఇంకో దేవుడు పోండి. మొన్న ఏమైంది, అంకనే సరేనా? బండి పట్ట కుదరదు, రోడ్డు మీద పెట్టి ఎవరి తీయాలి అక్కడ బండి తీవా.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నాయుడుపేట పట్టణంలో మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురున్నటువంటి డివైడర్ మీద ఉన్నటువంటి నక్కల జాతి వారిని ఈ మున్సిపల్ స్థలం ఇటు అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్నటువంటి స్థలము, అక్కడ వాళ్ళని నివాసం ఉండటానికి షెడ్లు ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ తరలించడానికి జిల్లా కలెక్టర్ గారి యొక్క గ్రాంట్ కూడా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా వాటిని ఈరోజు షెడ్లు కట్టడానికి వర్క్ పని మొదలుపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫోర్ వీలర్స్ సంబంధించినటువంటి ట్రక్కులు వాళ్ళు అడ్డుకోవటం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ మేము 4 ప్రాంతాల్లో చూపించున్నాము. మీరు ఆ ప్రాంతంలో అక్కడ వెహికల్స్ పెట్టుకొని మీరు జీవనాధారం చేసుకోవచ్చు అని చెప్పి అన్నాము. తర్వాత వాళ్ళు కొంత చెప్పిన తర్వాత వినపోయినప్పుడు పోలీసు వారి యొక్క సహకారంతో వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చూపించినటువంటి స్థలాన్ని కూడా ఈరోజు సాయంత్రం శుభ్రం చేసి ఇస్తాము. వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి కూడా అంగీకరించడం జరిగింది. గౌరవ సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు ఈ నక్కల వారు ఎప్పటి నుంచో ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతో సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా నాయుడుపేట ఎక్స్ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జి గారు నెలవల సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆధ్వర్యంలో కలెక్టర్ గారితో మాట్లాడి ఈ గ్రాంట్ని తేవటం జరిగింది. ఈ గ్రాంట్ సరిపోయినా మళ్ళీ మిగతా కొంత గ్రాంట్ కూడా తేవటానికి వారు చెప్పి ఉన్నారు. వాళ్ళని వెంటనే అక్కడ కొట్లు నిర్మాణం చేసి ఇళ్ళు నిర్మాణం చేసి వాళ్ళని అక్కడ తరలించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాననక ఎండనక చలి అనక రోడ్ల మీద ఉండడం కరెక్ట్ కాదు, మంచిది కాదు అనే ఆలోచన ఒకటి. అందుకని అక్కడ వాళ్ళని మంచి రూములు ఏర్పాటు చేసి ఆ రూములోకి వసతులు కల్పించి ఇవ్వటం జరుగుతుంది. ఇందులో మా ఎమ్మెల్యే గారి యొక్క ఇన్ఛార్జ్ గారి యొక్క ప్రోద్బలంతో ఈ వర్క్ నిర్వహించడం జరుగుతుంది.